దేవి, ఇప్పటికే వాళ్ళు తోక తొక్కిన త్రాసుల్లా ఎప్పుడు మన స్థావరం మీద దండెత్తి వస్తారో చెప్పలేం. అందుకే మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి.
రాజా, ముందుగా వాళ్ళ దగ్గర ఆయుధాలన్నీ కొట్టేసి మనమంటే ఉన్నామని ఒక హెచ్చరిక విసురుదాం. ఇప్పుడు తర్వాత మన కర్తవ్యం ఏంటి?
మన స్థావరానికి వాడు గ్యాంగ్తో వస్తాడంటావా లేక సింగిల్గా వస్తాడంటావా?
రాజా, వాడు ఈ గ్యాంగ్తో వచ్చినా ఒంటరిగా వచ్చినా నీ శక్తి ముందు నీ యుక్తి ముందు వాడెంత వాడి గ్యాంగ్ ఎంత. ఒకవేళ వాడు ఇక్కడికి రావడం అంటూ జరిగితే తిరిగి వెళ్ళటం మాత్రం శవంగానే వాడి స్థావరానికి వెళ్ళాలి. హలో రాజా గారు. రాజా, ఏంటి అలానే చూస్తున్నావు?
ఏం లేదు దేవి, నీ అందమైన జీవితాన్ని ఆనందంగా గడిపే రోజులివి. కాలేజీ బుక్స్ పట్టుకోవాల్సిన ఈ చేతులు భయంకరమైన తుపాకీని పట్టుకున్నాయి. పశువు పారాణితో సిరిమువ్వల సవ్వడితో నాట్యం చేయవలసిన ఈ కాళ్ళు కరికి రాళ్లపైన ముళ్ళ పొదల సైతం బండ రాళ్లకు అంకితం అయిపోయిన ఈ పాదాలు చూస్తుంటే.
చాచా, అవే మాటలు రాజా. నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను, నా రా వరించిన మనిషి కోసం నా మనసు నా తనువుతో నీకే అంకితం చేస్తున్నాను రాజా. పొరపాటున ఈ ధర్మ యుద్ధంలో మనం గనుక గెల్ బ్రతికి బట్ట కడితే మాత్రం సంతోషంగా జీవిద్దాం. ఒకవేళ ప్రాణాలు కోల్పోవాల్సి వస్తే కలిసి పైన సుఖంగా సంతోషంగా ఉందాం. ఏమంటావు రాజా?
దేవి, ఈ లోకంలోనైనా ఆ పరలోకంలోనైనా మన తనువు శరీరాలు రెండు కలిసే ఉండాలి. ఇది నిజం దేవి, ఇది నిజం.
సార్ సార్
రండి రండి మిత్రులారా.
ఆడెవడో గుర్రం మీద వస్తున్నాడు సార్.
దేవి, ఇదిగో ఈ గొడ్డలు తీసుకో. అబ్బులు బబ్బులు మీరు జాగ్రత్తగా చూస్తూ ఉండండి.
సార్ అలాగే సార్.
హబ్బులు బబ్బులు, మీరు చెరో పక్క చాలా జాగ్రత్తగా కాపుగా కాస్తూ చూస్తూ ఉండండి, సరేనా?
గట్లనే మేడం.